ఓ నా ప్రియ కుమారా, ఇదిగో పరలోకం నుంచి నా దర్శనహస్తము నీ మీదకి నీ కుటుంబం దిగి వచ్చినది. ఇదిగో నీ కుటుంబ విషయంలో, నీ బిడ్డ విషయంలో బాధపడుతున్నావు నీవు. ఇదిగో నీ సేవ విషయంలో కృంగిపోతున్నావు నీవు. ఇదిగో భయపడకు, అధైర్యపడకు. నా దర్శనహస్తము నీ మీదకి, నీ కుటుంబం మీదకి, నీ బిడ్డల మీద దిగి వచ్చినది. అనేక సార్లు కన్నీరు కారుస్తున్నావు, వేదన పడుతున్నావు నీవు. ఇదిగో నీ హృదయాన్ని చూస్తున్నాను నేను, నీ కుటుంబాన్ని చూస్తున్నాను నేను. అనేక సార్లు ప్రార్థన చేస్తున్నావు, కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నావు. కొన్నిసార్లు ప్రభువా నన్ను మర్చిపోయావా, ప్రభువా నా కార్యం చేయ ప్రభు అని చెప్పి అనేక సార్లు నీ కుటుంబం గురించి ప్రార్థన చేస్తున్నావు. ఇదిగో తల్లి తన తండ్రిని మర్చినా ఆమెను మర్చిపోతుంది, నేను నిన్ను మరువను, భయపడకు, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, నీ కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నాను, నేను నిన్ను అనేక చోట్ల వాడుకోబోతున్నాను. ఇదిగో జగత్ పునాది వేయబడక మునిపే నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. ఇదిగో నీ బిడ్డలు కాదు, నా బిడ్డలు, నీ బిడ్డలు. భయపడకు, బిడ్డల విషయంలో భయపడకు, సేవ విషయంలో భయపడకు. నేను నిన్ను అనేక చోట్ల నా సేవలు నిన్ను వాడుకోబోతున్నాను. నేనే నిన్ను పిలిచి ఉన్నాను, నేను నిన్ను నీకు సహాయం చేయబోతున్నాను, నిన్ను ఆశీర్వదించబోతున్నాను. మాట్లాడుతున్నది నా కుమారుడు పాలు కాదు, నేనే నీతో మాట్లాడుతున్నాను. భయపడకు, అధైర్యపడకు. నీవు కన్నీరు విడుస్తున్నావు, నీ కన్నీరు విడిచడం నేను చూచి ఉన్నాను, నీ ప్రార్థన నేను ఆలకించి ఉన్నాను. ప్రత్యేకమైన ఆశీర్వాదాలతో నిన్ను నీ కుటుంబాన్ని దీవించబోతున్నాను. భయపడకు, అదే వైపు వరకు నా వైపు చూడు. నీవు సరిగ్గా ప్రార్థన చేయటం లేదు, పరిచర్య వైపు దృష్టి పెడుతున్నా కానీ ప్రార్థన వైపు నీ దృష్టి లేదు. ప్రార్థన చేయి. నువ్వు ఎంత ఎక్కువగా ప్రార్థన చేస్తావో నేను నిన్ను అంత ఎక్కువగా నిన్ను నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, అభిషేకిస్తున్నాను. నా కుమార్ భారత ద్వారా నిన్ను అభిషేకిస్తున్నాను. పరిశుద్ధాత్మ దిగువచ్చును. నా కుమారుడా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నాను. నా కుమారుడా, నీ కోసం నేను పంపించాను నా సేవకుడిని. నీ హృదయం వేదనతో ఉన్నది, సమాధానం హృదయంలో సమాధానం లేదు, కుటుంబంలో సమాధానం లేదు, బిడ్డ.
సమాధానం లేదు, సేవల సమాధానం లేదు నీకు. నా సమాధానాన్ని అనుగ్రహిస్తున్నాను, పరలోక సమాధానం ఇవ్వబోతున్నాను. నా అభిషేక ఆత్మతో అభిషేకిస్తున్నాను. ఇప్పుడే అభిషేకించబడు, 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 అభిషేకించబడు. ఓరి కబ. నేను నిన్ను అనేక ప్రాంతాల్లో సాక్షిగా వాడుకోబోతున్నాను. భూదిగంతముల వరకు నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ బిడ్డలను ఆశీర్వదిస్తాను, నీ బిడ్డలు నా సాక్షులుగా నిలబెట్టబడుతున్నాను. భయపడకు, అధైర్యపడకు, నేను నీ సంఘ సరిహద్దులు విస్తరించబోతున్నాను. ఓరి శబరికరా, ఓరి బాబా, నా మహిమతో నింపబోతున్నాను నీ కుటుంబాన్ని. ఇదిగో నా ఆత్మతో నీ కుటుంబంలో ప్రతి ఒక్కరి మీద నా ఆత్మను నింపబోతున్నాను. ఎవరిని నా సేవలో వాడుకోకుండా వదిలిపెట్టను, అందరినీ నా సేవలో వాడుకోబోతున్నాను. భయపడకు, అధైర్యపడకు, నేను నీకు తోడుకున్నాను. నీ కేడెము నేనే, నీ డాలు నేనే, నా అభిషేకంతో నింపబోతున్నాను. ఇదే పరిశుద్ధాత్ముని వాక్. దీవించి ఆశీర్వదించిన తండ్రి, వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు ప్రభా, సహాయం చేయండి. ఇచ్చిన వాగ్దానం నెరవేర్చు. భూమి ఆకాశం గతించిపోయినాను, నువ్వు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చు. నెరవేర్చే దేవుడు తండ్రి. మేము బలహీన ప్రభా, ఎందుకు పనికిరాని వారు నువ్వు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావు తండ్రి. ఒకవేళ మాలో తప్పులు క్షమించండి, మీ రక్తంలో కడగండి ప్రభా. నీ ఆత్మ నింపుకున్నాను. అడ్డులు ప్రతి బిడ్డ సమర్పిస్తాను. యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.